Hi hello guys, welcome back to మన కొత్త ముచ్చట. అందరికైతే happy new year. Hi friends, ఇక్కడనైతే ముగ్గులు ప్రాక్టీస్ చేస్తుంది మా మమ్మీ. ఇది ఎట్లా వచ్చింది, ఇది ఎట్లా వచ్చింది, ఇది నేను వేసిన జస్ట్ ఫర్ ఫన్. ఇది మా మమ్మీ వేస్తుంది, ఎట్లా వచ్చిందో చూడు. మా మమ్మీ అయితే ఇప్పుడే ముగ్గు వేసింది. అక్కడ ముగ్గు అయిపోయింది, కలర్లు నింపుడు అయిపోయింది, మళ్ళీ ముగ్గు ఎత్తుంది అక్క. మా మమ్మీ ఇప్పుడే ముగ్గు వేసింది, ఇలా కలర్లు నింపాలి. నెక్స్ట్ అక్కడ అది తామర పువ్వు ముగ్గు కావచ్చు, అదే అది ఎత్తుంది. తర్వాత దీంట్లో కలర్లు నింపాలి. హాయ్ ఫ్రెండ్స్, ముగ్గులు వేసుడు అయితే అయిపోయింది. ఎట్లా వచ్చింది? మంచిగా వచ్చిందా? అయ్యో అటు మంచిది కాలేదు. హ్యాపీ NEW YEAR వచ్చేసింది జోరు. ఇంకేస్తాండ్రు వాళ్ళు ఇద్దరు, ఇంకా కాలే. దానికి మొత్తము అదే ఎత్తావా మమ్మీ? అమ్మ
ఉండని, ఉండని, దీనికి ఏం కాదు.
ఇది మంచిగా వచ్చింది. ఇది నా సెలక్షనే, నా సెలక్షనే ఫ్రెండ్స్. ఈ ముగ్గు
కొంచెం కొంచెం లేదు.
వస్తున్నాయి కదా,
డబల్ వచ్చినాయి డబుల్.
కలర్లన్నీ నేనే నింపి.
లేదనుకో అడగాలి.
నెక్స్ట్ స్నానం
పింక్ కాదు, అది ఆరెంజ్ కాదు.
చేసి రెడీ కావాలి.
రెండు మిక్స్ కలర్ కూడా కాదు.
స్నానం చేసినాక రెడీ కావాలి. అవి సంక్రాంతికి కొట్టుకోవాలి కదా, ఇప్పుడే కొట్టుకుంటానే.
దెబ్బ
మాకు పంపి అన్న. మా పంపిస్తా. అది ఏడ రికార్డ్ అవుతుంది దగ్గర.
బాబు ఫోటోది ఫోటోది అడిపోయింది వినాయకుడు.
ఆపి ఇప్పుడు వీడియో.
ఏమమ్మా లక్ష్మీదేవి ఆగురు ఆగురు అన్నారు.
ఏ దగ్గరికి వెళ్ళకు, దగ్గరికి వెళ్ళకు.
అట్లాగా మీదే దెబ్బ.
అయ్యో ముగ్గులు దొక్కుతున్నాయి ఇక, అవి ముగ్గులు దొక్కుతున్నాయి ఇక. ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే స్నానం చేసుకున్నా, రెడీ అయినా, బొట్టు పెట్టుకున్నా. దేవుడి దగ్గర పూజ కూడా అయిపోయింది, నైవేద్యం కూడా పెట్టినాం, పూజ కూడా అయిపోయింది. మేమైతే ఇవాళ జనవరి 1 అని NEW YEAR అని సేమియా చేసుకున్నాం. చూడండి, సేమియా అయితే చేసుకున్నాం. కొద్దిసేపు అయినాక లంచ్ చేస్తాం. లంచ్ చేసి, లంచ్ ఏం కర్రీ ఉంటుందో నాకు తెలిసైతే నాన్ వెజ్, వెజ్ 2 ఆప్షన్స్. ఎవరికైనా 2 ఆప్షన్సే ఉంటాయి.
చూడాలి ఏం కర్రీ ఉంటుందో, నేను అది కూడా వీడియో తీస్తాను. టైం అయితే ఇప్పుడు ఎంత అవుతుంది? 12:46 అంటే 12:46 అంటే దాదాపు 1:15 అవుతుంది. ఇంకా ఏం చేసేది ఏం లేదు, చేసేది ఖాళీ ఉన్నా నేను. నిన్ననే స్కూల్ నుంచి
మా కాలనీలో వాళ్ళు వేసిన ముగ్గులు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అన్నం అప్పుడే తిన్నాం. నేను అన్నం తినేటప్పుడైతే వీడియో తీయలే. ఇగో చూడండి మాది చికెన్ కర్రీ. ఇది నాటుకోడి, అందుకే మెరుస్తుంది చూడండి, ఇట్లా మెరుస్తుంది. నెక్స్ట్ ఇంకా బగారా రైస్,
కవర్ కవర్ ఏది?
పెరుగు ఇంకా పెరుగు ఉంది, ఇంకా chocolates and Sprite, chocolates, Dairy Milk, 5 Star, Sprite, సేమియాలు, లడ్డు, చెకోడి, చెకోడీలు కరెక్ట్ గుర్తు చేసిన చెకోడీలు, బాదుషా కూడా నాకు ఒకటి చెకోడి.
చెకోడి, బాదుషా.
చెకోడి. మీరేంటి లంచ్, స్నాక్స్, లంచ్ అన్నీ కలుపుకొని కానిచ్చింది. ఇంకా నేను తీసుకుంటా.
మళ్ళీ చూస్తుంది.
చూడండి అవి తిరిగింది. ఇది మన జనవరి 1 వీడియో.
ఇగో.
ఇవాళకైతే ఇంత ముచ్చట. Keep smiling and keep thinking. Bye bye. ఈ వీడియో వాళ్ళని ఈవినింగ్ చూస్తే వాళ్ళందరికీ గుడ్ ఈవినింగ్. Bye bye.
ఎంత టైం పడుతుంది? 7 12, 2 7 32. 32. 33 ఉండాలి. 60 కదా. 60. 60 అంటే 12. 12, ఇంకొక 7. 33 ఉండాలి. 6 ఏళ్ళు 12 కదా.
అదే అదే కానీ ఉన్నాయా ఉన్నాయా అంటాను.
ఈ 12.
ఎట్లా అట్లా మాట్లాడాను. నాకు ఫోటో దింపు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే సంతకు వచ్చినాం. గవి మొలుతాయి అవి.
ఒక మనిషికి 20 20 కాదు ఎవరన్నా.